హలో అండి, welcome back to our channel Three Sis Vibes. ఈరోజు స్పెషల్ డిష్ అండి. ఈరోజు కిడ్స్ ఫేవరెట్ ice cream చేసుకుందామండి. Two types of ice cream చేసుకుందాం ఈరోజు.
ఆపేయ్.
One is mango ice cream and ఇంకోటి వచ్చేసి చాక్లెట్ ice cream చేసుకుందాము. ఫస్ట్ Mango ice cream ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పెద్ద Mango తీసుకొని దాన్ని పీల్ చేసేసి, ఆ చి పీల్ చేసిన మ్యాంగోస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి.
ఆపు.
చిన్న ముక్కలుగా చేసుకొని అన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీకు స్వీట్నెస్కి సరిపడా షుగర్ తీసుకోవాలండి. షుగర్ అయినా తీసుకోవచ్చు, బెల్లం అయినా తీసుకోవచ్చు, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను, బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. అలానే అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, మనకి ప్యాకెట్స్ దొరుకుతాయి మార్కెట్లో.
మీరు పాడు.
ఆ ప్యాకెట్ ఒక ఫుల్ ప్యాకెట్ పడుతుందండి. ఒక ఫుల్ ప్యాకెట్ వేసేసి మొత్తం వేసేసి మిక్సీ చేసేసుకోవాలండి.
ఆపేయ్. ఆపేయ్.
చూస్తున్నారు కదా, ఇలా స్మూత్ పేస్ట్ అయిపోయేటట్టు బ్యాటర్లా చేసుకోవాలండి.
ఆపేయ్.
దీన్ని ఇప్పుడు ఫ్రోజ్ చేసేసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ వరకు ఫ్రోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి తీసి దాన్ని మిక్సీ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలండి. అలా పైన నేను టాపింగ్స్ లాగా వేసుకున్నాను మ్యాంగోసే చాప్ చేసి. చాలా యమ్మీగా, టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి Mango ice cream. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. Mango ice cream చూసారు కదండి, ఇప్పుడు చాక్లెట్ ice cream ఎలా చేయాలో చూసేద్దాం. పిల్లలకి ఎంతో ఇష్టం కదండి. ఎలా చేయాలో ఈజీగా సింపుల్గా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్న డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి. దాన్ని చక్కగా చాప్ చేసేసుకోవాలి, ఇలా పీసెస్ లాగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనము దీన్ని మనం బాయిల్ చేయాలండి, అందుకని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ పాలు, దాని తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ క్రీమ్ తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ క్రీమ్ తీసుకొని చక్కగా దాన్ని కొంచెం బాయిల్ అయ్యే వరకు ఉంచి అందులో మనం ఇందాక చాప్ చేసి పెట్టుకున్నాం కదా డార్క్ చాక్లెట్, ఆ డార్క్ చాక్లెట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మీకు కొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు మీ కన్సిస్టెన్సీకి, మరి కింద అడుగంటి మాడిపోకుండా చూసుకోండి. నేను అందులో ఒక త్రీ ఫోర్త్ కప్పు నేను బెల్లం వేసుకున్నాను. ఒక table spoon cocoa powder, chocolate powder మనకి దొరుకుతుంది కదా మార్కెట్లో, అది వేసుకున్నాను. దాన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఒక two to three minutes cook చేసుకోవాలండి దాన్ని. దాని తర్వాత ఫుల్ క్రీమ్ నేను తీసుకున్నాను, మనం అమూల్ ప్యాకెట్ తీసుకున్నాం కదా, ఆ ఫుల్ క్రీమ్ తీసుకుని దాన్ని చక్కగా ఒక టూ త్రీ మినిట్స్ బీట్ చేసిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న చాక్లెట్ మిక్స్చర్ ఉంది కదా, అది ఈ క్రీమ్లో వేసి బీట్ చేసుకోవాలండి. మీరు మామూలుగా స్పాచులాతో కూడా బీట్ చేసుకోవచ్చు, లేదు బీటర్ ఉంది బీటర్తో మీరు బీట్ చేసుకోవచ్చండి. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ చూసుకోండి. చూసారు కదా, ఇలాగా ఉంటుందని. మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఏదైనా కంటైనర్లోకి తీసేసుకొని డీప్ ఫ్రీజర్లో ఫ్రోజ్ చేసి పెట్టేసుకోవచ్చు అండి. మీకు కావాలంటే పైన మనం చాకో చిప్స్ వేసేసుకొని టాపింగ్ కూడా వేసేసుకోవచ్చు అండి. Thank you అండి. ఎలా అనిపించింది మీకు chocolate ice cream and mango ice cream కూడా కింద కమెంట్స్లో చెప్పండి ఎలా అనిపించిందో. Thanks for watching our channel Three Sis Vibes. Do support to our channel and subscribe to our channel అండి. Thank you so much for watching. Thank you.
Jeshi, ice cream ఎట్లుందమ్మా?
బాగుంది.